హాయ్ అండి, అందరికీ నమస్కారం. షేర్ మార్కెట్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ యొక్క మార్కెట్కి సంబంధించింది ఎక్కువగా వినపడుతుంది. చాలామంది ఏంటంటే షేర్ మార్కెట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన ట్రైనింగ్లు కూడా కొంతమంది తీసుకుంటూ దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టేవాళ్ళు ఈ రోజుల్లో బాగా ఎక్కువైపోయింది. ఎస్పెషల్లీ మీరు లక్కీ భాస్కర్ సినిమా చూసిన తర్వాత చాలామందికి షేర్ మార్కెట్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరిగిందనడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. సో కాబట్టి షేర్ మార్కెట్ చేయడం అనేది తప్పలేదండి, ఎందుకంటే చెయ్యొచ్చు. బట్ ఏమీ తెలుసుకోకుండా షేర్ మార్కెట్లోకి వెళ్తే మాత్రం నాలాగా ఇబ్బంది పడతారు. నేను ఎందుకు నాలాగా ఇబ్బంది పడుతున్నా అంటే, నేను 2018 ఆ టైంలో నాకు షేర్ మార్కెట్లో నేను షేర్ ఖాన్ అనేది ఒక యాప్ ఉంటుంది. ఆ షేర్ ఖాన్ యాప్ ద్వారా నేను ఏం చేశానంటే డీమ్యాట్ అకౌంట్ మా ఫ్రెండ్ సలహాతో నేను డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేశాను. డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఒక 2-3 రోజులు ఏంటంటే అసలు ఎట్లా అమ్మాలి ఏం కథ అనేది తెలుసుకున్నాను. అతను నా ఫ్రెండ్ ఎవరైతే నాకు ఇది రెఫర్ చేశారో దాని ద్వారా తెలుసుకున్నాను. షేర్లు ఎలా కొనాలి అమ్మాలి అంటే అమ్మేది కొనేది మాత్రమే తెలుసుకున్నాను, మిగతాది నాకేం తెలియదు. ఎందుకంటే ఇట్లా పెడితే డబ్బులు వస్తాయంటే ఎగ్జైట్మెంట్లో ఏం చేశానంటే ఒక అమ్మేది కొనేది తెలుసుకొని ఒక 40,000 రూపాయలు అందులో ఇన్వెస్ట్ చేశాను. నేను అప్పుడు నేనేమనుకున్నానంటే, నేను జరిగింది మీకు చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది అంటే ఎలా మనము షేర్ మార్కెట్లో నష్టపోతామనేది. నేను ఫస్ట్ ఏం చేశానంటే అప్పుడు నేను ఎంచుకున్నది ఏంటి, తక్కువ షేర్స్ ఉంటాయి కదా, 8 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఏవైతే షేర్స్ ఉంటాయో అవి మనకు మనం పెట్టిన డబ్బులకి ఎక్కువ వస్తుంది. అంటే ఏంటి, ఒక 10 రూపాయల షేర్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, మన దగ్గర 40,000 ఉంది. ఆల్మోస్ట్ ఆఫ్ ఎంత వస్తుంది, 10,000 కంటే ఇంచుమించు 1000, ఇంచుమించు 3,000 నుంచి 3,500, 4,000 షేర్లు మనకు వస్తాయి. అంటే ఒక్క రూపాయి పెరిగినా రోజుకి 4,000 వస్తుంది మనకు అని ఆ థాట్లో ఏం చేశానంటే ఒక 9 రూపాయలు 10 రూపాయలు ఉన్న కంపెనీది 40,000 ఒకేసారి పెట్టి కొనేసాను. కొనేస్తే ఫస్ట్ రోజు ఏం జరిగిందంటే ఆ 8 రూపాయలు 9 రూపాయల నుంచి కాస్త 1.5 రూపాయి తగ్గిపోయింది. అది నేను యాక్చువల్లీ నాకు తెలియదు ఇంట్రాడేనా లేకుంటే మనం మన ఇష్టం వచ్చినట్టు పెరుగుతుందో తెలియదు నాకు. ఏమనంటే ఇంట్రాడే ఒకే రోజు అమ్మాలి కొనాలనేది అది ఇంట్రాడే కిందకి వస్తుంది. ఆ ఒకే రోజు అమ్మాలని చెప్పారు, మిగతాటి వేరేది ఏం చెప్పలేదు నాకు. ఈరోజు 9 గంటలకు షేర్ మార్కెట్ స్టార్ట్ అవుద్ది, 3:30 కల్లా 3:20 కల్లా అమ్మేసేయాలని మాత్రం తెలుసుకున్నాను. అమ్మేది కొనేది తెలుసుకున్నాను, మిగతాది ఏం తెలుసుకోలే. ఇంక అన్నీ సెర్చ్ అతను ఏమేమి పెడుతున్నాడు ఏం కదా, మిగతా అన్నీ కూడా చాలా 300, 400, 500, 1500, 3000 ఇలా ఉంది ఒక్కొక్క షేర్ వాల్యూ. అవన్నీ నాకు నచ్చలే. ఎందుకు తక్కువ పెట్టాలి ఎక్కువ రాబట్టుకోవాలనే ఉద్దేశంతో ఏం చేశానంటే చిన్న 10 రూపాయలు పెట్టాను. ఫస్ట్ డే ఏమైందంటే 1.5 రూపాయి ఒకదాని తగ్గిపోయింది.
అంటే ఏంది, దానికి ఆప్షన్ లేదు, ఖచ్చితంగా ఏమవుద్ది, మనము అమ్మేసేయాలి. సో లాస్ట్కి అమ్మేసాను. ఏం చేయాలో అర్థం కాలే. అప్పటికే ఆ రోజుకి ఇంచుమించు మనకు ఒక రూపాయిన్నర తగ్గిపోయిందంటే ఇంచుమించు ఒక 5-6 వేలు లాస్. ఇది 40,000లో ఒక 5-6 వేలు లాస్ అయింది. ఇట్లా కాదని చెప్పి పెట్టడం ఆపేసాను. ఆపేసి మళ్ళీ ఏంటి ఏం కథ, ఇంతకు మించి మనం ఏం చేయగలము అని షేర్లు ఏమంటే ఒక 10 సంబంధించిన కంపెనీలను ఒక 100 రూపాయల లోపల ఉన్నటువంటివి బాగా ఇది మనకు సంబంధించినట్టు బాగా కొంచెం ఇది షేర్లో కొంచెం బాగా తమ యొక్క ప్రభావం చూపేటువంటివి మీద వాటి మీద అని చెప్పేసి కొన్ని సెలెక్ట్ చేసుకొని వాటిని ఒక 20 రోజులు నేను పరిశీలించడం, అంటే ఎట్లా ఇవి ఇదవుతున్నాయి, ఈ రోజు ఎంత పెడితే ఎంత వస్తుంది ఏం కథ అని మొత్తం అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాను. డబ్బులు పెట్టలే, ఎందుకంటే పోయేసరికి కంగారు పడి తెలుసుకోకుండా ఎందుకని ఫస్ట్ని కొంచెం దాని మీద ఐడియా కోసం అని చెప్పేసి ఒక 10-15 రోజులు అబ్జర్వేషన్ చేశాను. అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మనకు షేర్ మార్కెట్కి సంబంధించింది 100% ఎప్పుడు ఏది ఎందుకు పెరుగుతుందో తెలియదు. ఇదేంటంటే గ్యాంబ్లింగ్. గుర్తుపెట్టుకోండి, షేర్లలో మీరు గిన కంపెనీలకు అంటే ఇంట్రాడే కానీ రోజు బై రోజు కానీ ఏదన్నా పెట్టుబడి చేసింది ఏమైందంటే మనం గిన డబ్బులు పెడితే అది దేనికి వస్తుందో ఎందుకు వస్తుందో ఎప్పుడు పడుతుందో మనకి ఎవ్వడికీ తెలియదు. ఇదంతా గ్యాంబ్లింగ్ అని అర్థమైంది. అప్పటి నుంచి నేను డిసైడ్ అయింది ఏంటంటే, ఓకే నేను షేర్ మార్కెట్ చేస్తాను ఇప్పటికి కూడా. షేర్ మార్కెట్ ఏం చేస్తాను, నా దగ్గర 10 రూపాయలు ఉంటే రూపాయి లేదంటే అర్ధ రూపాయి పోయితే పోయిందిలే అని మైండ్లో ఫిక్స్ అనుకున్నప్పుడు మాత్రమే షేర్ మార్కెట్లోకి నేను ఉంటున్నాను. షేర్ మార్కెట్ ద్వారా నేను లక్షలు సంపాదించాలి, షేర్ మార్కెట్ ద్వారా ఉంటే కింద మాత్రం దయచేసి చెప్తున్నాను మీకు, ఎర్లీ మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ వరకు మీరు ఎంత టెన్షన్ పడతారో హార్ట్ అటాక్లు వచ్చి పోయేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంత టెన్షన్ ఉంటుంది షేర్ మార్కెట్లో. ఇది నేను స్వయంగా చూశాను. ఎందుకంటే రాత్రి పడుకున్నామంటే రేపు పొద్దున మార్నింగ్ అయ్యేంత వరకు మీకు ఈ షేర్లు ఎలా ఏం కథ, అమ్మ ఏమవుతుందో, పోద్దో, రేపు వస్తుందా లేదా, పెరుగుతుందా లేదా, ఎందుకంటే మీరు ఆల్రెడీ అబ్జర్వేషన్లో పెట్టుకుని దీని మీద వాటి మీద టెన్షన్ ఉంటుంది. ఏ తెలియదు మనకు, మనం అనుకుంటాం మనం దీని మీద పెడితే నాకు ఎక్స్పర్ట్ అయిపోతే వస్తుంది అది, అదంతా ఓకే, అదంతా ఒకటి గాలి మాటలు, ఎక్స్పర్ట్ లేదు ఏం లేదు. మీకు ఏంటంటే ఎంత అనుభవంతో చేసినా కూడా మీ దగ్గర ఆ డబ్బులు పోయిందనుకొని పెట్టినప్పుడు ఆ లక్, గ్యాంబ్లింగ్ చెప్పాను కదా, ఆ లక్ వచ్చినప్పుడు వాడు ఎక్స్పర్ట్ అంటారు అంతే. కాకపోతే కొంత ఎక్స్పర్ట్ ఏమవుతుందంటే దేని మీద అమౌంట్ ఎక్కువ పెట్టచ్చు అనే దాని మీద ఐడియా వస్తుంది. కానీ మనకు వచ్చే విషయంలో ఏంటంటే మొత్తం గ్యాంబ్లింగే. ఇది నాకు అర్థం, నా వరకు నా పర్సనల్ ఒపీనియన్ నాకు ఇది అర్థమైంది. అప్పటి నుంచి ఏం చేశానంటే నేను ఇప్పటికీ షేర్ మార్కెట్ ఏం చేస్తానంటే అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను, యాప్ ఓపెన్ చేస్తాను. నేను ఒక 20 షేర్లు, నేను కొన్ని 20 షేర్లు నేను అబ్జర్వ్లో పెట్టుకున్నాను. 20 షేర్లు కూడా నేను ఎలా అబ్జర్వ్ చేస్తున్నానంటే, ఇప్పుడు నేను రెగ్యులర్గా ఇప్పుడు మనకు మనకు ఫ్యూచర్, ఇప్పుడు నేను వాడుతున్న వస్తువులు, నేను వాడుతున్న బ్యాంకులు, నేను పాలసీ బజార్లో పాలసీ తీసుకున్నాను. సో పాలసీ తీసుకున్నప్పుడు నేను పాలసీ బజార్ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను ఆ షేర్ని. అది ఎప్పటికి ఏమవుతుందంటే ఓకే, ఇది ప్రతి లైఫ్ మనిషి ఉన్నంత వరకు పాలసీ బజార్ సంబంధించిన పాలసీలు తీసుకుంటాను ఉంటారు కాబట్టి ఎఫెక్ట్ రాదు, ఎఫెక్ట్ అనేది రాదు. మీరు ఒకసారి నిదానంగా ఆలోచించండి. అలాగే దీని తర్వాత మనకు ఫుడ్ ఐటెంలో ఏముంటుంది, మనకు ఆయిల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని కంపెనీలు ఉంటాయి ఇటు అటు. ఈ ఫుడ్ మీద ఎప్పటికేంది కొన్ని కంపెనీలు ఉంటాయి. మనకు ఆ కంపెనీల మీద మాత్రం నష్టాలు ఎక్కువ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. వాటి మీద మనము ఇన్వెస్ట్ చేయొచ్చు. నేను ఎప్పటికేంటంటే షేర్ మార్కెట్లో నేను ఇంట్రాడేలో ఏమీ చేయనండి. ఇప్పుడు నేను అప్పుడు స్టార్టింగ్లో చేసిన వదిలేసాను, కానీ ఇప్పుడు డెలివరీ పెట్టుకుంటాను అనమాట. నా దగ్గర ఇంత డబ్బు ఉంటే ఆ డబ్బును అక్కడ పెడతాను, ఒక 1000 షేర్లో 100 షేర్లో కొని అందులో ఉంచుతాను. ఉంచిన తర్వాత నాకు అది రేటు నేను ఆటోమేటిక్గా ఒకవేళ నాకు ఇంత చాలు ఇంత వచ్చింది అనుకుంటే మాత్రం, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక్కొక్క షేర్ 100 రూపాయలకి 100 రూపాయలకి నేను అక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం 100 రూపాయలు పెట్టాను, కొన్నాను. కొన్న తర్వాత నేనేం చేస్తాను, 110 రూపాయలకి ఆటోమేటిక్గా అదే అమ్మేటట్టుగా నేను సెట్ చేసేయచ్చు. దీన్ని డెలివరీ ఆప్షన్ అంటారు. ఇలా సెట్ చేసి పెట్టేసుకుంటాను, దాని గురించి మర్చిపోతాను. ఎప్పుడైతే అది 120 రూపాయలు నేను చెప్పిన టార్గెట్కి అయినప్పుడు ఆటోమేటిక్గా అది అమ్మేసుకుంటుంది, అమ్మేసి మన డబ్బు మనకు వస్తుంది. ఇది నేను ఫాలో అవుతున్నాను. సో ఇంట్రాడే అయితే నేను ఫాలో అవ్వట్లేదు. ఇంట్రాడేతో ఏంటంటే మీకు లిటరల్లీ హార్ట్ అటాక్ వస్తుంది, ఎందుకంటే ఆ రోజుకి పెరిగినా పడినా మీకు తెలిసిపోద్ది. సో ఎక్కువ ఓటమికి ఛాన్స్ ఉంటుంది, డబ్బులు పోగొట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో షేర్ మార్కెట్ని గుర్తుపెట్టుకోండి. షేర్ మార్కెట్లో లక్షలు కోట్లు సంపాదించాలని రావద్దు. పోతే పోయింది అన్న మైండ్ సెట్తో వస్తే మాత్రం మీరు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, అంటే ప్రయోగాలు చేయొచ్చు దీని మీద. సో అందులో మీకు అదంటారు కదా, లాటరీ తగలొచ్చు, గుర్రం అదే ఎగర రావచ్చు అంటారు చూసారు కదా. లాటరీ తగిలినప్పుడు మాత్రం డెఫినెట్లీగా అంటే ప్రయోగం చేయడం కోసం అయితే గిన షేర్ మార్కెట్లో ఉండి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. దాని ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు.